సో గాయస్ హెచ్చరిక, చిరుతపులి బోర్డు పెట్టనే పెట్టేసిర్రు. పులి కనబడ్డది నిజంగా?
పులి అది
నాలుగైదు అన్న ఏ.
సో గైస్ థర్డ్ టెంట్ కూడా వేస్తారు. ఒక టెంట్ ఫుల్ ఆఫ్ అయింది. సో గైస్ టూ టెంట్స్ అయితే okay, third tent. So guys finally camp fire పెట్టినాం, అందరం కూల్ డ్రింక్ తాగుతున్నాం అండ్ స్టఫ్ కూడా తీసుకుంటున్నాం.
చేసినాం, అవన్నీ తీసుకుపోతున్నాం కదా సార్.
ఏమైంది ఏమని చెప్పండి మీరు. మీరు అన్యాయంగా ఇప్పుడు వచ్చిన వాళ్ళకి వస్తుర్రు, ఇది అంటారు, అది అంటారు, ఒక మాట ఉండాలి కదా. దౌర్జన్యం ఎందుకు చేస్తారు మీరు? ఏమని చెప్పరు మీరు?
అయ్యో నువ్వు రాగానే పది నిమిషాలు మొత్తం ప్యాక్ చేసాం మేము ఇప్పుడు.
నైట్ హైదరాబాద్ నుంచి
అన్న ఒక్క నిమిషం ఆగన్నా. అయ్యో.
సో గాయస్ నైట్ ఫుల్ వండుకున్నాం. కుక్కలు ఎంత ఉర్రుతున్నాయంటే I think మొత్తం పానం జల్లు జల్లుమంటుంది. బయట ఏమో నచ్చిందేమో అని.
లొకేషన్ ఇటు వర్త్. నైట్ అని చింత గుంతలం చేసి పోలీసు వాళ్ళతో ఎంత వేసుకున్నా గౌడ. ఓకే వ్యూ మాత్రం క్రేజీ ఉంది.